మద్రాసు I, Madras I అంటే మద్రాసు కన్ను, కళ్ళ కలక. ఇది తమిళనాడు రాష్ట్రంలో కలకలాన్ని పుట్టిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కళ్ళు ఎర్రగా. ఇది చెన్నై నగరము, మదురై నగరము, సేలము, ధర్మపూర్లో అధికంగా ఉంది. ప్రతి పది మందిలో ఇద్దరికి కళ్ళు ఎర్రగా ఉంటున్నాయి. ఇది వైరస్ వల్ల వస్తుంది. ఈరోజు కొత్తగా వచ్చిందేం కాదు, గతంలో కూడా. ఇది కేవలం తమిళనాడుకు మాత్రమే పరిమితం కాదు, భారతదేశం, ప్రపంచ దేశాలు ఎక్కడైనా రావచ్చు. ఈ కళ్ళ కలక అనేది మనకేం కొత్త కాదు. కాకపోతే తమిళనాడులో సెప్టెంబర్లో కొద్ది మందితో ప్రారంభమై నవంబరు ఇరవై వచ్చేసరికి రోజుకి తమిళనాడు రాష్ట్రంలో ఐదు వేల కొత్త కేసులు. ఇప్పటికే దాదాపు రెండు లక్షల మందికి ఈ కళ్ళ కలకొచ్చింది. ఇదేం భయపడవలసిన అవసరం ఏమాత్రం లేదు. ప్రాణాపాయం అంతకంటే కాదు. కంటికి కూడా ఎటువంటి సమస్య రాదు. ఇది ఒక కన్నుకు రావచ్చు, రెండు కళ్ళకు కూడా రావచ్చు. ఈ కళ్ళ కలక మద్రాసై లక్షణాలు ఏంటంటే, కళ్ళు దురద మొదలవుతుంది. దురద రాగానే మనం నలుపుతాం, కళ్ళు ఎర్రగా అవుతాయి. కళ్ళు ఎర్రగైన తర్వాత కళ్ళు గరగర గరగర, కళ్ళల్లో ఇసుక పడితే ఏ విధంగా కళ్ళు గరగరలాడతాయో అలా ఉంటుంది. తదుపరి పుసులు కడతాయి. నిద్రలేసేసరికి కంటి పుసులు, కంటి రెప్పలు అతుక్కుపోతాయి. గమ్ముతో అతికిచ్చినట్టు ఆ పుసుల వల్ల అతుక్కుపోతాయి.